ఐదో తారీఖు నాడు పార్టీ పరకంగా మహిళా సదస్సు భారీ ఎత్తున ఆర్మూర్లో మీటింగ్ ఏర్పడడం చేయడం జరిగింది. మరి మీ మీడియా పత్రిక వాళ్ళు కూడా పార్టీ కాదు, మేము స్వచ్ఛందంగా పనిచేస్తున్నాము. నా వెంబడ ఉన్న వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. మేము డబ్బులు ఇచ్చి ఓట్లు అడగము, ఎవరు పనిచేసి గుర్తించే వాళ్ళకే ఓట్లు వేయమని చెప్తాం అంతే. ఇలా దొంగల పాలన అయింది. దొంగల పాలన అంటే పెరికిట్లో ల్యాండ్ మరి హనుమంతరెడ్డి అనే వ్యక్తి మరి సర్వే చేసిండ్రు, అన్ని చేసిండ్రు. మరి ఈరోజు దాన్ని ఎందుకు హద్దులు వాడతా వా పెట్టడం లేదు? మరి అధికారులు ఏం చేస్తున్నారు? మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఇది ఎంతవరకు కరెక్ట్? అధికారులు ఏం పని చేస్తున్నారు అని నేను ఈ సందర్భంగా వాళ్ళకు ఒక క్వశ్చన్ వేస్తున్నా. మరి రాజకీయ అధికారం అండతోని విర్రవీగుతున్నారా? మరి ఇదేందో మాకు తెలియపాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉన్నది. హనుమంత్ రెడ్డి, నువ్వు సర్పంచ్లో ఉన్నప్పుడు కూడా ఏమేమి అక్రమాలు చేసినావో అవన్నీ నీకు డాటా తీస్తా. త్వరలోనే ఈ అక్రమాలు పాల్పడ్డ వాళ్లకు నేను ఎంబడిని ఖండిస్తా. మా పార్టీ కూడా అన్ని రంగంలో కూడా పోటీలు చేయడానికి కూడా ఎమ్మెల్యే, మున్సిపల్, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అన్నిట్లో రంగంలో సిద్ధమున్నాము. త్వరలోనే ఇరవై ఎనిమిది నాడు కూడా భారీ ఎత్తున మా పార్టీలో కూడా జాయినింగ్ ప్రోగ్రామ్ ఉన్నది. మరి మండల కమిటీలు, ఇంకా జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తున్నాను. మరి వీళ్లకు నీటిపారుదల శాఖ ఆయనకు కూడా నేను ఒకటే మాట చెప్తున్నాను, మీకు పదిహేను రోజులే అవకాశం ఇస్తున్నాను. ఆ పదిహేను రోజులల్లా అక్కడ హద్దులు వాతకుంటే మాత్రము మా మా పార్టీ తరపు నుంచి పెద్ద ఎత్తున అక్కడ టెంట్, ధర్నా, వంట వార్పు కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇవాళ ఉన్న ప్రభుత్వము ఏం చేస్తుందో, నిద్రపోతుందా, ఏం చేస్తుందో కానీ ఏ కుటుంబానికి కూడా పనిచేసిన దాఖలు లేవు. ఆరు గ్యారంటీలు కూడా ఏమీ లేవు. ఒక దిక్కుమాలిన బస్సు, అది ఉంటే ఎంత ఊడితే ఎంత, ఫ్రీ బస్సులు అని చెప్పేసి కూడా కుటుంబాలలో కొన్ని వందల కుటుంబాలు కూడా బలైన రోజులు కూడా ఉన్నాయి. అవి మా దగ్గర కూడా ఎవిడెన్స్ కూడా వచ్చింది. అది ఎప్పుడు పెట్టాలని అప్పుడు పెడతాము. ఏమంటున్నామంటే పదేళ్ల పరిపాలన చేసిన వాళ్ళను విమర్శన చేసిండ్రు దొరల పాలన అని. మరి ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరు కూడా దొరల పాలన చేస్తున్నారు. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడుతున్నారు. మీకు మాట్లాడే నైతిక హక్కు లేదని అంటున్నాను. నేను బీసీ బీసీ నాకు కొట్లాడతాము, మాకు పార్టీ ఉంది, నేను బీసీలో పనిచేసిన, బీసీల గురించి మాకు కొట్లాడుకోవడానికి కూడా మాకు అన్ని అన్ని వేళల అండ వేళల ధైర్యము సత్తా ఉంది. ఆ సత్తా నేను చాటుతాను. పదేళ్ళు ఉన్నప్పుడు.